కానీ ఇంకొక మూడవ ఆపేక్ష ఉందండి. ఇది చాలా విచిత్రమైన ఆపేక్ష, భయంకరమైన ఆపేక్ష. నిజంగా అది చదివినప్పుడల్లా ఎంత విడ్డూరం అనిపిస్తుంది అంటే, ఎంత విచిత్రం అనిపిస్తుంది అంటే, ఇదేం ఆపేక్ష, భయంకరమైన ఆపేక్ష, ఇట్లాంటి ఆపేక్ష కూడా ఉంటుందా అని. అదేంటో ఆపేక్ష ఒకసారి మనం చూద్దాం. సంఖ్యాకాండము 11వ అధ్యాయము, సంఖ్యాకాండం 11వ అధ్యాయము 4వ వచనాన్ని గమనిస్తే మనం చూడండి, సంఖ్యాకాండం 11:4, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా.
వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇజ్రాయేలు
బా, ఏం పేక్ష ఇది? మాంసాపేక్ష. అంటే మాంసం కావాలి, మాంసం కావాలి. ఇప్పుడు ఎంత విచిత్రమైన విడ్డూరమైన ఆపేక్ష చూడండి ఇది. ధనాపేక్ష, మరణాపేక్ష లాగా మూడవది ఏంటంటే మాంసాపేక్ష. వారి మధ్యనున్న మిశ్రిత జనం, ఇక్కడ వచ్చిందండి పొరపాటు అసలు. ఇక్కడ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులు అందరినీ మోషే విడిపించుకొచ్చాడని మనం ఎల్లప్పుడూ చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం కదా ప్రసంగాల్లో. కానీ అక్కడ ఆ ఇశ్రాయేలుతో పాటు కొంతమంది ఐగుప్తులు కూడా వచ్చారు. వాళ్ళనే బైబిల్ గ్రంథం చెబుతుంది మిశ్రిత జనాంగము. బైబిల్ గ్రంథంలో మిశ్రిత జనాంగం అంటే ఇశ్రాయేల్లో ఉన్న మిశ్రిత జనాంగం ఎవరంటే ఐగుప్తీయులు. వాళ్ళు ఇశ్రాయేలు కాదు, అన్యులు వాళ్ళు. అయితే వీళ్ళతో పాటు వాళ్ళు కూడా బయలుదేరి కొంతమంది వచ్చారు, వాళ్ళనే మిశ్రిత జనం. వాళ్ళలో పుట్టింది ఈ మాంసాపేక్ష. వాళ్ళలో పుట్టినట్టు వల్ల వీళ్ళు ఏం చేశారు చూడండి, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు జ్ఞాపకానికి వస్తున్నవి. ఇప్పుడు మా ప్రాణం సొమ్మసిల్లేను, ఈ మన్నా కాక మా కన్నులు ఎదుట మరి ఏమీ కనబట్టలేదు. ఎందాక తింటామండి ఈ మన్నాని? దేవుడు పైనుంచి కురిపించే మన్నాని. మన్నా తప్ప ఏం కనపట్లేదు అసలు. మసాలా కూర కనపట్లా, పంట కింద గట్టిగా మొక్కలు లేవు, చేపలు ఫ్రీగా వచ్చేయండి. ఇది ఇంత ఎంత ఘోరం చూడండి. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలు, చేపలంటే ఐగుప్తులో ఉచిత కుప్పలు తెప్పలు ఉచితంగా తిన్నారంటే అంటే ఉచితానికి అలవాటు పడ్డోడు వీళ్ళందరూ కూడా. ఉచితంగా వచ్చేస్తే తేరగా గ్యాప్ లేకుండా తినేస్తారు ట్యాంక్ నిండా.
అంటే బహుశా ఐగుప్తు దేశంలో ఉచితంగా వీళ్ళకి ఎందుకు వచ్చి ఉండవచ్చు అంటే, ఐగుప్తులో నైలు నది ఉంది కదా, చాలా పెద్ద నది నైలు నది. ఆ నైలు నది చేపలన్నీ కుప్పలు తెప్పలు వచ్చి ఉండొచ్చు, ఫ్రీగా దొరికి ఉండొచ్చు వీళ్ళకి. అవి తిని బాగా ఒళ్ళు కండలు పెరిగి అలవాటు పడ్డారు ఆ ఉచితానికి. ఇప్పుడు మాకు అవి ఏం కనపట్లేదంట, ఏడుస్తున్నారంట. ఇది చూడు ఘోరం, మాంసం కావాలి మాకు, చేపలు కావాలని ఏడుస్తున్నారంట. ఏమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉందా? దేవుడు ఇన్ని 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 కష్టాలు పడి ఆ జాతి మొత్తాన్ని నడిపించి ఒక నాయకుడిని పంపించి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి నడిపిస్తుంటే మాంసం లేదని ఏడుస్తున్నారంట చిన్నపిల్లలక్క. ఇశ్రాయేలీలు 6 లక్షల మంది కలిసి ఏడిస్తే ఎట్లా ఉంటుంది చూడండి, ఆలోచించండి. ఆ ఏడుపు ఎంత ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుంది. ఆ సౌండ్ ఎక్కడి నుంచి విజయవాడ దాకా వినిపిస్తుంది. ఏడుస్తున్నారంట మాంసం లేదని. 9వ వచనం చూడండి. రాత్రి యందు మంచు పాళెమునందు కురిసినప్పుడు ఆ మన్నా దాని వెంటనే పడెను. 10వ వచనం, జనులు తమ తమ కుటుంబములో ఎవరి గుడారపు ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే వినెను. ఎవరి ద్వారబంధాల దగ్గర గుడారాల దగ్గర వాళ్ళంట కుటుంబాలు కుటుంబాలు కూర్చొని ఏడుతున్నాయంటే ఎంత ఘోరం అండి, ఎంత విచిత్రం అండి అసలు. ఇది వినటానికే ఎంత ఇదిగా ఉంది ఇది. ఆఫ్టర్ ఆల్ మాంసం కోసం, చేపల కోసం మా నోటికి ఇప్పుడు మాంసం కావాలా అని ఏడుతున్నారంట జనాలందరూ. మోషే విన్నాడంట. వినెను, యెహోవా కోపము బహుగా రగులుకొనెను. వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. నీచంగా అనిపించిందంట ఆయనకి, అసలు షేమ్ షేమ్ అనిపించింది మోషే గారికి. మనకే ఎట్ట అనిపిస్తుంది? మాంసం కోసం ఎవడు ఏడుస్తాడండి? ఎంత ఘోరమైన పరిస్థితి అది. చెడ్డది, చాలా చండాలం ఇది అనిపించిందండి మోషే గారికి. ఏంది ఇంటిల్లు పాతి కూర్చొని గేటు దగ్గర కూర్చొని ద్వారబంధాల దగ్గర ఏడుస్తూ ఉన్నారు మాంసం కోసం, మాంసాపేక్ష కలిగి. అప్పుడు 13వ వచనంలో చూడండి, ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది, వారు నన్ను చూసి ఏడ్చుచు తినుటకు మాంసం మాకు మాంసం ఇమ్మని అడుగుతున్నారు. బా, దేవుని ప్రార్థన చేస్తున్నాడు నేను, పాపం ఏం చేస్తాడు అంతమందికి మాంసం, 6 లక్షల మందికి మాంసం, ఎన్ని కింటాల చేపలు కావాలి, ఎన్ని కింటాల ఎడ్లు కావాలి, అసలు ఎట్లా పాసిబుల్ అది? ఇంత జనాంగానికి మొత్తం చిన్న పెద్ద మొత్తం పిల్లలు జల్లలు అందరూ కలుపుకుంటే 25 లక్షల మంది ఉంటారు సుమారు. ఇంతమందికి ఎక్కడి నుంచి మాంసం తీసుకురావాలా?
దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. చూడండి 34వ వచనం, మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున, 13వ వచనం కూడా చూద్దాం. ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునుపే యెహోవా కోపం జనుల మీద రగులుకొనెను, యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అని పేరు పెట్టెను. జనులు కిబ్రోతు హత్తావా నుంచి హజరత్కు వెళ్ళిపోయారు. కిబ్రోతు హత్తావా అంటే కింద ఫుట్ నోట్లు దురాశ, దురాశ, దురాశ దుఃఖమును, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కన్నది. దురాశ. మాంసాపేక్ష ఏమని చెప్తుంది తెలుసా ప్రియ సహోదరి సహోదరుడా? దురాశ. మాంసం కోసం ఏడవటం ఏందండి? మాంసాపేక్ష అధికంగా కలిగి ఉండుట అది దురాశ అని బైబిల్ గ్రంథం చెప్తుంది. నేను ఎప్పుడు ఒక వాక్యం చదువుతూ ఉంటే నాకు అర్థమయ్యేది కాదు, అంటే అంతగా అర్థం కాలేదు అది. కానీ ఇవన్నీ చదివినప్పుడు అసలు దాని మీనింగు కంప్లీట్గా అర్థమైంది. అదేంటంటే సామెతల గ్రంథం 23వ అధ్యాయము చూడండి, 2వ వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథం 23:2 చూడండి ఏముంది అక్కడ?
నీవు తిండిపోతూ ఎడల నీ గొంతు కత్తి పెట్టుకో.
నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. నువ్వు తిండిబోతు అయిన ఎడల నీ గొంతుకు ఏం పెట్టుకోమంటుంది బైబిల్ గ్రంథం? కత్తి. తిండిబోతు అయితే, నువ్వు తిండిబోతు అయితే నీ పరిస్థితి చివరికి ఏమైపోతుంది తెలుసా? మాంసాపేక్ష గలవాడు అయ్యే పరిస్థితి వస్తుంది. దానివల్ల నీకు అనారోగ్యం వస్తుంది. ఈరోజు డాక్టర్లు కూడా చెప్తున్నారు, మాంసాపేక్ష అధికంగా ఉండకూడదు, మాంసం ఎక్కువగా తినకూడదు, ఎక్కువ ముక్కలు తినకూడదు, మంచిది కాదు ఆరోగ్యానికి, నీ లివరు ఫ్యాట్ వచ్చేస్తుంది, కిడ్నీలు పాడైపోతాయి, ఇంటికి ఎన్నో చెప్తా ఉన్నారు. ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవన్నీ కూడా వీటన్నిటికీ మూల కారణం అదే. అందుకే నువ్వు తిండిపోతూ అయితే గొంతు కట్టి పెట్టుకో. ఎక్కువ తిండి, అధిక తిండి మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు అది. నువ్వు తిండిపోతూ అయితే గొంతు కట్టి పెట్టుకో అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి కింద, అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు.
మోసపుచ్చు ఆహారము.
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టు. ఐశ్వర్యం పొంద, ఇందాక ధనాపేక్ష అన్నాం కదా, ఈ రెండు ఉన్నాయి ఇక్కడ, మాంసాపేక్ష, ధనాపేక్ష. ఐశ్వర్యం పొందడానికి ప్రయాసపడొద్దు, అలాగే ఇతరుల రుచిగల పదార్థాలను కూడా ఆశించొద్దు. నువ్వు రుచిగల పదార్థాలను ఆశించి ఆవురావురు మనం తినేయాలని తిండిపోతులాగా నువ్వు బిహేవ్ చేయొద్దు, గొంతు కత్తి పెట్టుకో.
అంటే అదుపులో ఉంచుకో, తిండిపోతూ అవ్వద్దని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 3-4 వచనాలు కూడా చూద్దాం. యెషయా గ్రంథం 65వ అధ్యాయము, యెషయా గ్రంథం 65వ అధ్యాయంలో చూడండి, 3-4 వచనాల్లో చూస్తే మనం, వారు తోటలలో బలి అర్పణమును అర్పించుచు ఇటుకల మీద ధూపము వేయుదురు, నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగుజేయుచున్నారు. వారు సమాధుల్లో కూర్చుండుచు రహస్య స్థలములలో ప్రవేశించుచు పంది మాంసము తినుచుందురు, అసహ్య పాకములు వారి పాత్రల్లో ఉన్నవి. ఇవేంటంటే ఫంక్షన్స్ అండి, ఫంక్షన్స్. బలులు అర్పిస్తున్నారు తోటల్లో, ఒక మామిడి తోటల్లోకి వెళ్ళి ఫంక్షన్స్ బలులు అర్పిస్తూ ఉంటారు. వారు తోటలలో బలి అర్పణము అర్పించుచు ఇటుకల మీద ధూపము వేయుదురు. మరి అక్కడ పొయ్యి ఎట్లా చేస్తారు? నా 6 ఇటుకలు అటు ఇటు పెట్టేసి దాని మీద పొయ్యి పెట్టి ధూపం పెట్టి ఆ వంటకం చేస్తారు అక్కడ. వారు తోటల్లో బలి అర్పణము అర్పించుచు ఇటుకల మీద ధూపం వేయుదురు, నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగు చేయుచున్నారు. వారు సమాధుల్లో కూర్చుండుచు, సమాధుల్లో అంటే దిన కార్యక్రమాలు లాంటివి చేస్తూ ఉంటారు. సమాధుల్లో కూర్చుండుచు రహస్య స్థలములలో ప్రవేశించుచు, అంటే ఈ మొక్కల పార్టీ చుక్కల పార్టీ ఉంటుంది, ముక్కలు తిని మందేసుకునే పార్టీలు ఉంటాయి. ఇవన్నీ రహస్య స్థలాలలో, ఎక్కడో ఆ కొండల్లో, గుట్టల్లో, చెట్లల్లో, తోటల్లో ఇటువంటి ఈ తాగుడు పార్టీలు జరుగుతూ ఉంటాయి. వారు సమాధుల్లో కూర్చుంటూ రహస్య స్థలంలో ప్రవేశించు పంది మాంసం తినేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా పంది మాంసం ప్లేస్లో ఏ మాంసం అయినా పెట్టుకోండి. అసహ్య పాకములు వారి పాత్రలో ఉన్నవి. కాబట్టి ఇటువంటి వంటకాలను చూసి మనం శోధించబడి మాంసాపేక్ష ఎక్కువైపోయి, అదిగో తిండిపోతూ అయిపోయి వాటిని తినటానికి బయలుదేరి వెళ్ళిపోమాక రహస్య స్థలాల్లో కూర్చొని అటువంటి వారితో సాహసం చేసి వాటిలో పాల్గొనొద్దని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. ఈరోజు మనం చూస్తున్నామండి, ధనాపేక్ష ఎలాగైతే ఉందో, మరణాపేక్ష ఎలాగైతే ఉందో, ఈ మాంసాపేక్ష కలిగిన వారు కొంతమంది సంఘాల్లో ఉన్నారండి. నాకు చాలామంది తెలుసు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా క్రైస్తవులకు ఆజ్ఞ ఇచ్చింది. కానీ చాలామంది నాకు తెలిసిన మా బంధువుల్లో కూడా చాలామంది, నాకు తెలిసిన విశ్వాసులు కూడా చాలామంది బలిగా అర్పించి వాళ్ళు వీళ్ళని చుట్టాలుగా పిలిస్తే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఎవరు చూడలేదు కదా అని ఆ మాంసాన్ని చూసి, ఆ మేకలను చూసి, ఆ కేజీలు కేజీల మాంసాన్ని చూసి వాళ్ళు తినటం చూసి ఫ్రీగా ఇంట్లో పడి ఉండటం చేసి వీళ్లకు మాంసాపేక్ష కలిగి ఆవురావురు అంటూ ఎవరు చూస్తున్నారులే ఏముందిలే అనుకొని కుంభాలు కుంభాలు తినేసి వచ్చేస్తున్నారు చాలామంది.
అసలు ఎంత దారుణమైన పరిస్థితి, అసలు సిగ్గులేని విధంగా అటువంటి పని చేయొచ్చా? బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? విగ్రహాలకు బలిచ్చిన దాన్ని తినొచ్చా? తినకూడదు. తినకూడదని తెలిసి కూడా మనస్సాక్షిని చంపేసుకొని ఇక్కడ ఎవరు చూస్తున్నారు అనుకొని కేజీలు కేజీలు తినేసి కండ్లు పెంచేసుకొని వచ్చేసుకుంటున్నారు. భయము ఏమైనా ఉందా అంటే? దేవుని భయం, భక్తి ఏమైనా ఉందా అసలు? ఇప్పుడు అది తినకపోతే ఏమైనా చచ్చిపోతామా? ఏమండి, 50 కేజీలు కాబట్టి 100 కేజీలు 10 మేకలు పోయినాయి. అది మనం క్రైస్తవులుగా మనం తినకూడదు కదా. ఎవరు చూడట్లేదు కదా, చూస్తే ఏమైంది తప్పు. ఈ మధ్య ఇదొక బోధ, మళ్ళా తింటే ఏమవుద్దని అదో కుంటి సాగు చెప్పి తినొచ్చు మనం, దాంట్లో ఏముందని చెప్పేసి ఒక సాకుగా చూపేసి ట్యాంక్ నిండా తినేసి వచ్చేస్తున్నారు 3-4 రోజులు ఆడుండి. చాలా ఘోరమైన పాపం అది. అందుకే దాని మాంసాపేక్ష, నువ్వు తినపోతే ఏమైనా చచ్చిపోతావా? చాలామంది నాకు తెలుసు అండి, నాకు తెలిసిన మా బంధువులు కూడా చాలామంది ఉన్నారు. వెళ్ళినప్పుడు అది విగ్రహార్పితమని తెలిసినా కూడా అది ముఖ్యం తెలిసి దాన్ని చూసి వీళ్ళు ఆపుకోలేక కేజీలు కేజీలు తినేసి వచ్చేస్తున్నారు. ఏమనంటే ఏమంటున్నారు, ఆహా మనం తినొచ్చు దాంట్లో ఏముంటుందండి. ఎవరు చెప్పారు? వీళ్ళకి ఏదో వేదాంతం అంతా అర్థమైపోయినట్టు, బైబిల్ సారం అంతా అర్థమైపోయినట్టు తింటే ఏం తప్పు ఉందని చెప్తున్నారు. బైబిల్ గ్రంథం అట్లా చెప్పిందా? చూద్దాం ఒకసారి, చివరిగా చూసి మనం ముగించేసుకుందాం. బైబిల్ గ్రంథం అసలు ఏం చెప్తుంది? విగ్రహార్పితం మనం తినొచ్చా తినకూడదా? ఒకసారి చూడండి, మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము అని చెప్తూ స్టార్ట్ చేశారండి ఇక్కడ పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ. ఇక్కడ ఆయన చెప్తూ చెప్తూ మీరంతా తర్వాత చదువుకోండి. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే 4వ వచనంలో, కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము అని చెప్పి, లోకమందు విగ్రహం వట్టిదనియు, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు, దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు, ఆకాశమందు భూమి మీద దేవతలు అనబడిన ఉన్నను మనకు దేవుడే ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి, ఆయన యందు సమస్తం కలిగాను, ఆయన నిమిత్తం మనం ఉన్నాము. ఈ విషయాలన్నీ చెప్పుకొస్తూ చెప్పుకొస్తూ 7వ వచనంలో, అయితే అందరి యందు జ్ఞానం లేదు, కొందరు ఇదివరకు విగ్రహములను ఆరాధించిన వారు గనుక, అంటే మనం అందరం ఒకప్పుడు విగ్రహాన్ని ఆరాధించిన వాళ్ళమే కదా క్రైస్తవులను క్రీస్తులోనికి రాకముందు. కొందరు ఇది వరకు విగ్రహములను ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు, ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమైపోతుంది. భోజనమును బట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందము, తినకపోయినా మనకు తక్కువ లేదు, తిన్నా మనకు ఎక్కువ లేదు.
అని చెప్పుకొచ్చాడండి. అంటే ఏంటి? విగ్రహాలలో ఏమీ లేదు, ఏ శక్తి లేదని మనం నమ్ముతున్నాం కదా, విగ్రహాలు వట్టివని మనం నమ్ముతున్నాం కదా, వాటి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడు, విగ్రహం వట్టిదే కదా. వట్టిదైనప్పుడు దాంట్లో ఏ శక్తి లేనప్పుడు దానికి అర్పిస్తే ఏమవుతుంది? మనం హ్యాపీగా తినేయచ్చు కదా అని అనుకుంటున్నారు చాలామంది, చెప్తా ఉన్నారు. నిజమే, అది దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. విగ్రహం ముందు ఏమీ లేదు, దాని ముందు పెట్టడం వల్ల దాంట్లో ఏ శక్తి రాదు కూడా. పౌలు గారే ఆ మాట చెప్తున్నాడు, తిన్నా ఇబ్బంది లేదు, తినకపోయినా ఇబ్బంది లేదని చెప్తున్నాడు కదా, మనం తినొచ్చని వీళ్ళు అంటున్నారు. ఇక్కడ ఆయన చెప్పే కాంటెక్స్ట్ ఏంటి? ఎవరి కోణం నుంచి చెప్తున్నాడు అయినా మన కోణం నుంచి చెప్తున్నాడు, మన కోణం నుంచి ఆలోచించి చెప్తున్నాడు. క్రైస్తవులంగా మనకు ఒక జ్ఞానం ఉంది, ఎందుకంటే విగ్రహాలు వట్టివని, అందులో ఏం లేదని, దాన్ని మనం తిన్నా ఏం తప్పు ఉంటుందని ఆ జ్ఞానం మనకు ఉంది అనేది ఆయన చెప్తున్నాడు. నిజమే. అలా చెప్తూ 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 చివరి వచనంలో ఆయన ఏమంటున్నాడు? 12వ వచనంలో, ఈలాగు సహోదరులకు విరోధంగా పాపం చేయుట వలన వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించుట వలనను మీరు క్రీస్తునకు విరోధంగా పాపం చేయవారు అవుతున్నారు. కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన యెడల నా సహోదరుని అభ్యంతరం కలుగజేయకుండుటకై నేను ఎన్నటికీ మాంసమే తిన్ను. కొంతమంది బలహీనులు ఉన్నారు, కొంతమందికి ఈ జ్ఞానం లేదు. వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో విగ్రహాలకు అర్పించింది పౌలు గారు తింటున్నాడని అనుకుంటారేమో, నా వలన నా సహోదరుడు బలహీనపడటం ఏంటి, నా అభ్యంతరపడటం ఏంటి, నేను తినటం వల్ల నా సహోదరునికి అభ్యంతరం అయితే అసలు నేను మాంసమే మానేస్తా నా సహోదరుని కోసం. మనమందరం మన కోసం చూసుకోవటం కాదు, మన సహోదరుల గురించి కూడా ఆలోచించాలి. ఎదుటివారి క్షేమాభివృద్ధి నిమిత్తమే ప్రతివాడు ఆలోచన చేయాలి. అలాగైతే అసలు నాకు మాంసమే అసలు వద్దన్నాడు ఆయన. ఇది ఏ అధ్యాయంలో? కొరింథీ పత్రిక 8వ అధ్యాయం. 8వ అధ్యాయం ముందా 10వ అధ్యాయం ముందా? ఇద్దా 8 ముందు. 10వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు తర్వాత చూడండి. 10వ అధ్యాయంలో వచ్చేపాటికి ఏం చెప్తున్నాడు? 14 నుంచి చదువుదాం. 10వ అధ్యాయం 14వ వచనం నుంచి. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. బుద్ధిమంతులతో మాట్లాడినట్టు మీతో మాట్లాడుచున్నాను, నేను చెప్పు సంగతులు మీరే ఆలోచించండి. చెప్తున్నాడు చూడండి, ఏం చెప్తున్నాడు? మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోంది త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకొనుటయే కదా. క్వశ్చన్. ఇప్పుడు మీరు ద్రాక్షారసాన్ని తీసుకొని ప్రార్థన చేసి ఇది యేసుక్రీస్తు రక్తమని తాగుతున్నారు, అవునా కదా? అది ద్రాక్షారసం. కానీ మీరు దాన్ని ఏమని అనుకున్నా, మీరు ప్రార్థన చేయటం వల్ల అది ఏమైపోతుందని మీరు అంటున్నారు? క్రీస్తు రక్తంగా మారిపోతుందని నమ్ముతున్నారు కదా, విశ్వసిస్తున్నారు కదా. అది ద్రాక్షారసమైన ప్రార్థన చేయటం వల్ల అది ఎలా మారిపోతుంది? యేసయ్య రక్తంగా మారిపోతుందని మనం నమ్ముతున్నాం కదా అంటున్నాడు ఆయన. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకున్నట్టే కదా, కాదా?
మనం తినేది రొట్టె, దాన్ని ప్రార్థన చేసి తింటున్నాం. ప్రార్థన చేయగానే అది ఎలా మారిపోతుందని మనం అనుకుంటున్నాం? క్రీస్తు శరీరంగా మారిపోతుంది అనుకున్నాం, అలా నమ్ముతున్నాం లేదా? ద్రాక్షారసాన్ని ప్రార్థన చేసి యేసయ్య రక్తం అంటున్నాం. రొట్టెను ప్రార్థన చేసి యేసయ్య శరీరమని మనం నమ్ముతున్నాం కదా. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పంచుకొనుచున్నాము. రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. రొట్టె ఒకటి కాబట్టి మనం అందరం ఒక శరీరం అనే విషయాన్ని కూడా నమ్ముతున్నాంగా. మూడు విషయాలు నమ్ముతున్నాం. రొట్టె ఎలాగైతే ఒకటిగా ఉన్నదో క్రీస్తు బిడ్డలమైన మనమందరం కూడా ఒకటే శరీరం అని నమ్ముతున్నాం. ద్రాక్ష రసాన్ని ప్రార్థన చేసి ఇది యేసయ్య రక్తం అని నమ్ముతున్నాం. రొట్టెను ప్రార్థన చేసి ఇది యేసయ్య శరీరం అని నమ్ముతున్నాం. అయితే శరీర ప్రకారం ఇశ్రాయేల్ని చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు కారా? ఇక నేను చెప్పినదేమి? ఇక నేను చెప్పునదేమి? విగ్రహములలో ఏమైనా ఉన్నది అని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నది అని అయినను చెప్పేదనా? అంటే దాని అర్థం ఏంటి? విగ్రహాల్లో ఏమైనా ఉన్నదని నేను చెప్పట్లా. 8వ అధ్యాయంలో నేను ఆల్రెడీ చెప్పాను కదా, విగ్రహాల్లో ఏం లేదు, దానికే కట్టుబడి ఉన్నా నేను. పౌలు గారు అంటున్నారు, నేనేం దాంట్లో ఉందని దాని అర్థం కాదు. నేను చెప్పేదాని అర్థం విగ్రహాల్లో ఏదైనా ఉందని కాదు. క్లారిటీగా చెప్తున్నాడు ఆయన. ఏమని చెప్తున్నాడు? బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు గారా? బలిపీఠంతో పాలివారు ఎట్లా అవుతారు? దాని అర్థం అందులో ఏదైనా ఉందని కాదు, వాళ్ళు మీరు పొరపాటు పడేరు అంటున్నాడు ఆయన. ఇక నేను చెప్పునదేమి? విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. నేను చెప్పేది ఏంటంటే మన కోణం నుంచి కాదు, అన్యుల కోణం నుంచి ఆలోచిస్తే వారు అది అర్పించేది సాతానుకే, దయ్యానికే అర్పిస్తున్నారు, దేవునికి కాదు. కాబట్టి చెప్తున్నాడు చూడండి, దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదు. మన కోణం నుంచి చూస్తే అందులో ఏం లేదు, ఓకే, కానీ వారు ఎందుకని అర్పిస్తున్నారు? అది వాళ్ళది దయ్యాలకి అర్పిస్తున్నారు కాబట్టి దయ్యాలతో మీరు పాలివారంటే నాకు ఇష్టం లేదండి. ఈ మాట చెప్పేది పౌలు గారేగా. అందులో ఏం లేదని చెప్తూనే మీరు వాటిలో పాల్గొనటం నాకు ఇష్టం లేదు. మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోనూ దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ కూడా పాలు పొందనేరరు.
చూడండి, దయ్యం పాత్రలు ఇక్కడ ప్రభు బల్లలో పాల్గొంటూ అక్కడ దయ్యం పాత్రలో పాల్గొంటాం నాకు ఇష్టం లేదు, అలా చేయటానికి వీలు లేదు, మీరు రెండిట్లో పాల్గొనకూడదు క్లియర్గా చెప్తున్నాడు 10వ అధ్యాయంలో. 8వ అధ్యాయంలో చెప్పిందాన్ని నువ్వు చూపిస్తున్నావు, దాన్ని బలపరుస్తూనే ఈయనేమంటున్నాడు, వాళ్ళ కోణంలో నుంచి ఆలోచిస్తే అన్యుల కోణంలో నుంచి అది దయ్యాలకే కదా అర్పించేది, దయ్యాలకు అర్పించిన దాంట్లో పాల్గొనడానికి మనకెందుకండి, అది వద్దు మనకంటున్నాడు ఆయన. పౌలు గారు దాన్ని ఖండిస్తున్నారు, మీరు రెండిట్లో పాల్గొనడానికి వీల్లేదంటున్నాడు ఆయన. అందులో ఏం లేకపోయినా సరే వాళ్ళ కోణం నుంచి చూస్తే అది దయ్యాలకు అర్పించింది, మీరు అందులో పాల్గొనవద్దు, పాలు పంచుకోవద్దు అంటున్నాడు, తినవద్దు అంటున్నాడు అక్కడ. ఇంకా ప్రకటన గ్రంథం చివరి బుక్లో యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో కూడా ఆ విషయం చెప్పుకొచ్చాడు. యోహాను కూడా చెప్తున్నాడు చూడండి, యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో యేసుప్రభు వారు చెప్తున్న మాట, పత్రికలు రాస్తారు కదా, లేఖలు రాస్తారు కదా ఆ 7 సంఘాలకి, అందులో ఒక సంఘానికి రాసిన లేఖలో ఈ మాట కూడా చెప్పాడు. 2వ అధ్యాయం ప్రకటన గ్రంథం 12వ వచనంలో పెర్గములో ఉన్న సంఘపు దూతకు రాస్తున్నాడు. పెర్గములో ఉన్న సంఘానికి 14వ వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. దేవుడు ఆ సంఘం మీద మోపుతున్న కొన్ని తప్పిదములు ఏంటంట, అవేవనగా విగ్రహములకు బలిచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ఈ సంఘంలో కొంతమంది విచిత్రమైన బోధ చేస్తున్నారంట. ఏంటి ఆ బోధ అంటే బిలాము బోధ అంట. అది బిలాము బోధ. బిలాము చేసిన బోధ ఏంటండి? బాలాకు అనే రాజు బిలాము అనే ప్రవక్తను తీసుకొచ్చాడు. మనకు ఏది పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేల్ని శపించమని చెప్తే నేను శపించను, వారు ఆశీర్వదింపబడిన ప్రజలు, నేను శపించను, దేవుడు చెప్పిందే చెప్తానని ఆయన చెప్తే చివరికి లేదు నువ్వు శపించాలి శపించాలి అన్నప్పుడు ఆయనకు ఒక ఐడియా ఇస్తాడు. బాలాకుకి బిలాము ఇచ్చిన ఐడియా, దుర్మార్గమైన ఐడియా ఏంటంటే, వాళ్ళని నేను శపించడం కాదు కానీ దేవుడే వాళ్ళని శపించే విధంగా, దేవుడే వాళ్ళు కోప్పడే విధంగా వాళ్ళకు ఒక చిన్న ఐడియా ఇద్దాము. విగ్రహాలకు బలి ఇచ్చిన వాళ్ళ చేత తినిపించేసి వాళ్ళ చేత వ్యభిచారం జారత్వం చేయించేస్తే యెహోవా దేవునికి కోపం వస్తుంది, ఆయనే చంపేస్తాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ చేత విగ్రహాలకు బలి ఇచ్చింది తినిపించేద్దాం, ఆ మోయాబురాళ్లతో వాళ్ళ చేత పాపం చేపించేద్దాం, ఈ రెండు పనులు చేద్దాం, దేవుడే చూసుకుంటాడు నెక్స్ట్ సంగతి అని ఒక సలహా ఇచ్చాడనమాట.
అంటే విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని వాళ్ళ చేత తినిపించు అని సలహా ఇప్పించాడు. ఇప్పుడు ఈ పెర్గము సంఘంలో కూడా కొంతమంది అంట, మనం విగ్రహాలకు బలి ఇచ్చింది తినొచ్చు, తప్పేం లేదు, జారత్వం కూడా చేయొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, తప్పు లేదు అని బోధిస్తున్నారంట కొంతమంది. బిలాము బోధన అనుసరించే వాళ్ళు మీ సంఘంలో ఉన్నారు అనే తప్పును ఆయన వాళ్ళ మీద మోపుతున్నాడు. బిలాము బోధ అది, ఆ బోధన అనుసరిస్తున్నారు అంటే అర్థం ఏంటి? బిలాము చెప్పింది ఏంటి? విగ్రహాలకు బలి ఇచ్చిందని తినమని. అంటే ఇప్పుడు పెర్గము సంఘంలో కొంతమంది ఏమని బోధిస్తున్నారు? విగ్రహాలకు బలిచ్చింది తినమని. చివరి గ్రంథం, చివరిగా రాసిన ప్రకటన గ్రంథంలో యోహాను చెప్తున్నాడు ఈ మాట. అంటే తినొచ్చునా తినకూడదనా? విగ్రహాలకు బలి ఇచ్చింది ముమ్మాటికి మనం తినకూడదు. తినకూడదు అని అంటే అర్థము అందులో ఏదో ఉంది మనం తగులుతుందని కాదు. అందులో ఏం లేకపోయినా మనం తినకూడదు. చూసి టెంప్ట్ అయిపోయి మాంసం ఏదో ఎప్పుడు తిననోళ్ళలాగా పిలవగానే పరుగెత్తుకుంటూ వెళ్ళిపోయి కేజీలు కేజీలు తినేసి రాసి పాపం మూట కట్టుకోమాకండి. ఆ తిండిపోతుతనాన్ని గొంతు కత్తి పెట్టుకోండి. ఆ తిండిపోతుతనం మంచిది కాదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. మాంసాపేక్ష అది. ఆ మాంసాపేక్ష చివరికి ఎట్టయిపోద్దంటే నిన్ను విశ్వాసం నుంచి తొలగించేసి నరకానికి కూడా తీసుకెళ్ళిపోద్ది మాంసాపేక్ష. కిబ్రోతు హత్తావా దురాశ అన్నాడు దాన్ని దేవుడు. ఆ దురాశ వల్ల చాలామంది నశించిపోయారు, తెగులు చేత నాశనం అయిపోయారు. కాబట్టి ఏదో ఒక కుంటు సాగు చెప్పి బైబిల్ ఏదో పూర్తిగా అర్థమైపోయిన వాళ్ళలాగా మనం బిల్డప్లు కొట్టి తినొచ్చు, ఏం పర్వాలేదు, దాంట్లో ఏముంది, దాంట్లో ఏం లేదు, ఎందుకు ఈ మాట చెప్తున్నావు, అక్కడ ఆగలేక మాంసాన్ని చూసి ఆగలేక మనం తినొచ్చు అని ఇది ఒక పిచ్చి వాదన, మళ్ళా దాని సమర్థింపు. ఇన్ని మా వేదాంతాలు మాట్లాడే బదులు నేను తినేయాలనమ్మా, తినాలని ఉంది బాగా, ఊళ్ళు ఊరుతున్నా, కేజీలు కేజీలు మాంసం ఉందని చెప్పరాదు. మళ్ళీ కుంటి చాకులన్నీ ఎందుకు బైబిల్లో ఇవన్నీ చెప్పి. కాబట్టి క్రైస్తవులమైన మనమందరం మనకు విగ్రహాలకు బలిచ్చింది మనం తినకూడదు, నిషిద్ధమది, నిషిద్ధమది. కాబట్టి మాంసాపేక్ష కలిగిన వారి పరిస్థితి ఏమైందో మనం చూసాము. మాంసాపేక్ష కలిగి మనం ఉండకూడదు, తిండిబోతులుగా మనం మారకూడదు. ఉపవసించాలి అవసరమైతే ఉపవసించి, ఉపవాసం ఉండటం వల్ల మన శరీరాన్ని నల్లగొట్టుకోవచ్చు, భక్తిలో పెరుగుతాం మనం, ప్రార్థనలో పెరుగుతాం మనం. మనం తిండిబోతులుగా ఉండకపోవటం వల్ల ఎన్నో మేళ్ళు ఉన్నాయి ఆత్మీయంగా. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నేను కూడా ఒకప్పుడు బాగా తిండిబోతుగా ఉండేవాడిని.
కానీ తప్పని తెలిసిన తర్వాత ఈ తిండిపోతున్న వల్ల మనం ప్రార్థన సరిగ్గా చేయలేం, మన వాక్యం ఎక్కువసేపు చదవలేము, ఎక్కువసేపు మోకాళ్ళ మీద ప్రార్థన ఇటువంటి ఎన్నో నష్టాలు మనకు కలుగుతాయి. నాకు తెలుసుకున్నాను నేను, ఇవన్నీ తెలుసుకున్నాను కాబట్టి వాటికి దూరంగా ఉంటున్నాను నేను. కాబట్టి అది చాలా విధాలుగా మనకు ఉపయోగం. అంటే ఆ విగ్రహాలకు అర్పించింది మనం ఎట్టి పరిస్థితులు తినకూడదు, అది వేరే సంగతి. కానీ మనం కూడా స్వతహాగా కూడా ఈ మాంసాపేక్ష కలిగి ఉండకపోవటం, మాంసాన్ని అధికంగా తినకుండా ఉండటం ఆరోగ్యానికి మంచిది. మనం భక్తులు ఇంకా ముందుకు సాగటానికి మన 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 శరీరం మన మాట వింటుంది. శరీరాన్ని నలగొట్టుకోవాలి ప్రార్థనలో మనం. కాబట్టి ఇది చాలామంది నాకు తెలిసిన మా బంధువులు కూడా 40 రోజులు ఉపవాసం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా ఎంతో ధనిలు వాళ్ళు. అట్లా ఉపవాసంతో మన శరీరాన్ని నలగొట్టుకోవాలి తప్ప మనం తిండిపోతులుగా మారిపోయి ఇష్టానుసారంగా తినేయటం వల్ల అన్ని నష్టాలే వస్తాయి. కాబట్టి దేవుడు ఈ మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.